హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజైతే మంచి మంచి బ్యూటిఫుల్ టిప్స్ అండి. ఆ టిప్స్ ఏంటో చూడబోయే ముందు మన ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈరోజైతే పద్దెనిమిది రకాల టిప్స్ అండి. అన్నీ ప్రతి ఒక్కరికి యూజ్ అయ్యే టిప్స్, ప్రతి ఒక్కరికి ఉపయోగపడే టిప్స్. తప్పకుండా వీడియోనైతే చివరి దాకా చూడండి. ఏ టిప్ నచ్చిందనేది కూడా కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ అండి. ఫస్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే పిండి కలుపుతూ ఉంటాం కదా, జొన్న జొన్న రొట్టె చేయడానికి కానీ, లేదంటే చపాతీ చేయడానికి కానీ, పూరి చేయడానికి కానీ, ఏది చేయాలన్నా పిండి అయితే కలిపేటప్పుడు గాజులు అయితే ఇలా ముందరికి వచ్చేస్తూ ఉంటాయి. గాజులకంతా పిండి అంటుతుంది. అలాగే గాజులకు ఉండే మెరుపులు కానీ ఏదైనా షైనింగ్ ఉంటాయి కదండి, స్టోన్స్, అవన్నీ ఆ పిండిలోకి పొరపాటున పడిపోతాయి. అలా కాకుండా ఉండాలి, గాజులు ముందరికి రాకుండా మనం కలిపేటప్పుడు ఇబ్బంది లేకుండా ఉండాలి అంటే ఇలా ఒక రబ్బర్ బ్యాండ్ వేయండి. హెయిర్ బ్యాండ్స్ ఉంటాయి కదా, అది వేసుకున్న అది గాజులని ఎంతవరకు పోతాయో అంతవరకు అనేసి ఆ రబ్బర్ బ్యాండ్ అయితే వేసేసినారంటే గాజులు అనేది అస్సలు ముందరికి రావన్నమాట. ఈ గాజులకు ఉండే మెరుపు అది ఈ పిండిలో పడకుండా ఉంటుంది. మనం జొన్న రొట్టె చేసేటప్పుడు అయితే మరీ గాజులు చాలా ఇబ్బంది పెడతాయి. అలా కాకుండా ఇలా అయితే చేయండి. నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే జొన్న పిండి పట్టించుకున్నాం కదా. జొన్న పిండి పట్టించిన తర్వాత పిండి మనం కొన్ని రోజులు చేయకపోయినామంటే పిండి అనేది చెక్క పురుగు అనేది పట్టేస్తూ ఉంటుంది అనమాట. లేదంటే ఉండలుండలు కట్టేస్తూ ఉంటుంది. మ్యాక్సిమం అయితే చాలాసార్లు అయితే చెక్క పురుగు అయితే పట్టేస్తుంది. అలా పట్టకుండా ఉండాలి అని అంటే ఇలా అయితే చెయ్యండి. మన ఇంట్లో బిర్యానీ ఆకులు ఉంటాయి కదండి, బిర్యానీ ఆకులు తీసుకొని ఒక మూడు నాలుగు బిర్యానీ ఆకులను ఆ పిండిలో వేసేసి తర్వాత ఇలా కొద్దిగా పిండిని పైన చల్లేసినామంటే అస్సలు పురుగు అనేది పట్టనే పట్టదనమాట. ఇది జొన్న పిండికైనా ఉపయోగపడుతుంది, చపాతీ పిండికైనా ఉపయోగపడుతుంది, మైదాకైనా, బియ్యం పిండికైనా, ఏ పిండికైనా ఇలా అయితే చెయ్యండి, అస్సలు పురుగు అనేది పట్టదు. నెక్స్ట్ టిప్ అండి, థర్డ్ టిప్పు. చూడండి, మనమైతే లైటర్ని అయితే రెగ్యులర్గా వాడుతూ ఉంటాము. మనం లైటర్ను వాడేటప్పుడు మనం స్టవ్ దగ్గరనే పెట్టేస్తూ ఉంటాం కాబట్టి ఏదైనా సరే జిడ్డు మురికి అంతా బాగా పట్టేస్తూ ఉంటుంది. ఎందుకంటే పక్కనే ఉంటుంది కాబట్టి మనం తాలింపు వేసినప్పుడు అంతా ఆయిల్ పడేసి పిండి పడి అలా బాగా జిడ్డు జిడ్డుగా అయిపోతుంది. దాన్ని క్లీన్ చేయాలంటే షింక్ కింద పెట్టయితే క్లీన్ చేయలేం. ఇలా అయితే నీట్గా కొత్త దానిలా చేసుకోవచ్చు. మన ఇంట్లో ఏ పేస్ట్ వాడితే ఆ పేస్ట్ని అయితే తీసుకొని కొద్దిగా లైటర్కి అంతా అప్లై చేయండి. ఇలా బాగా అప్లై చేసిన తర్వాత కొద్దిగా ఇలా రుద్దేసినామంటే అది జిడ్డు ఎక్కడైనా ఏదైనా పేరుకొని ఉన్నా పోతుందన్నమాట. ఇలా బాగా అప్లై చేసిన తర్వాత చూడండి, ఇలా రుద్దేసినాం కదా. ఇప్పుడు మన ఇంట్లో ఒక టిష్యూ పేపర్ కానీ లేదంటే ఇలాంటి మెత్తటి క్లాత్ ఉంటుంది కదా, ఆ క్లాత్ని తీసుకొని ఇలా మొత్తం పేస్ట్ అంతా ఇలా తూడ్చేసేయండి. ఇలా పేస్ట్ను తుడవంగానే మొత్తం ఆ లైటర్కు ఉండేది జిడ్డు మురికి అంతా పోతుందన్నమాట. నీట్గా వచ్చేస్తుంది. మళ్ళీ లైటర్ అనేది కొత్త దానిలా తలతల మెరుస్తూ ఉంటుందన్నమాట. చూడండి, ఇలా అన్నామంటే కొత్తగా అయిపోతుంది కదా, చాలా నీట్గా వచ్చేస్తుంది.
మనం సింక్ కింద పెట్టి కడగాల్సిన అవసరం లేకుండా కడగలేం కాబట్టి ఇలా అయితే క్లీన్ చేసుకోవచ్చు. నచ్చితే వీడియోని అయితే లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే కొత్తిమీర తెచ్చుకుంటాం కదా, కొత్తిమీర తెచ్చుకున్నప్పుడు ఆ రోజు వాడకపోయినా, లేదంటే మనం కట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టడం మర్చిపోయినా, లేదంటే అలానే పెట్టేసినా మెత్తబడిపోయి వాడిపోతుంది. అలా వాడిన కొత్తిమీరను ఫ్రెష్గా చేసుకోవాలంటే ఒక గిన్నెలో నీళ్లు తీసుకొని దాంట్లో కొద్దిగా ఉప్పు వేసి ఇలా కొత్తిమీరని అయితే వేసేసేయండి. కొత్తిమీర అయినా కరివేపాకైనా ఏ ఆకుకూరలైనా వేసేసేయండి. వేసేసిన తర్వాత ఒక పది నిమిషాలు అలానే పెట్టేసినామంటే పది నిమిషాల తర్వాత తీసి చూస్తే చూడండి ఎంత ఫ్రెష్గా అయిపోయిందో. కాడలు మెత్తబడిన కాడలు కూడా స్టిఫ్గా అయిపోతాయి, ఆకు కూడా ఫ్రెష్గా ఉంటుంది. మార్కెట్ నుంచి ఇప్పుడే తెస్తే ఎలా ఉంటుందో, లేదంటే మనం చెట్టు చెట్టును అప్పటికప్పుడు తుంచి కొత్తిమీర తుంచుకుంటే ఎలా ఉంటుందో అలా ఫ్రెష్గా ఉంటుందన్నమాట. చాలా బాగా యూజ్ అవుతుంది ఈ టిప్ అయితే. వీటిలో ఏ కూరగాయలైనా ఆకుకూరలైనా ఇలా అయితే ఫ్రెష్గా చేసుకోవచ్చు. నెక్స్ట్ టిప్ అండి, అయితే డ్రై ఫ్రూట్స్ని తరగాలంటే చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. ఎందుకంటే ఇవి ఎంత సన్నగా తరుగుదాం అనుకున్నా కూడా మనం తర అంత నీట్గా కట్ చేయడానికి రావు. పీసెస్ పీసెస్గా కట్ చేయాలంటే సరిగ్గా రావు అనమాట. వీటిని మనం చిన్న చిన్నగా ఎలా తరుక్కోవాలనేది ఈరోజైతే మీకు షేర్ చేస్తాను. చూడండి, మనమైతే ఇలాంటి ఉంటుంది కదండి చిప్స్ చేసేది కానీ కొబ్బరి చేసే ప్లేట్ ఉంటుంది కదండి, అదైతే తీసుకొని ఇప్పుడు మనం చిప్స్ ఎలా ఎలా తరుక్కుంటామో అలా ఇలా బాదం పప్పును తీసుకొని అలా అన్నామంటే చాలా నీట్గా వస్తున్నాయన్నమాట. మనకి పొరలు పొరలుగా నీట్గా వస్తాయన్నమాట. ఒక్క బాదం పప్పుతోటి ఎన్ని పీసెస్ వస్తాయో చూడండి. ఇప్పుడు మనం ఏదైనా ఇప్పుడు సమ్మర్ స్టార్ట్ అయింది కాబట్టి మనం లస్సీ అలాంటివి చేసుకుంటాం కదా, బాదం పాలు అవి అవి చేసుకున్నప్పుడు ఇలా పైన మనము తరిగి వేసుకున్నామంటే అంతగా బాగోదన్నమాట. ఇలా సన్న సన్నగా తురిమి కనుక వేసుకున్నామంటే పైన గార్నిష్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. చూడండి, జీడిపప్పులనైనా బాదం పప్పులైనా ఇలా సన్న సన్నగా తరగండి, చూడడానికి బాగుంటుంది, మనం సర్వింగ్ చేసుకోవడానికి బాగుంటుంది, స్వీట్లో వేసుకోవడానికి కూడా చాలా చాలా బాగుంటుంది. ఇలా సన్నగా తరిమి వేసుకున్నామంటే ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు కానీ మనం మజ్జిగ చేసి ఇచ్చినా, లస్సీ చేసి ఇచ్చినా, లేదంటే బాదం మిల్క్ అలాంటివి చేసినప్పుడు ఇలా వేసుకున్నామంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా పిల్లలైతే ఇష్టంగా తాగుతారనమాట. అసలు పిల్లలు లస్సీ అన్నా మజ్జిగ అన్నా తాగరు కదా, అలాంటి వాళ్ళకి ఇలా కనుక మనం వేసి గార్నిష్ చేసి ఇచ్చామంటే ఇష్టంగా తాగుతారనమాట. చాలా బాగా యూజ్ అవుతుంది. చూడండి, ఒక్కటే ఒక బాదం పప్పుతోటి ఎన్ని పీసులు అయినాయో, ఒక బాదం పప్పు రెండు జీడిపప్పులు అయితే తరిగాను. ఇవి మనం ఒక డబ్బాలో వేసి పెట్టేసుకున్నామంటే మనకి ఎప్పుడు కావలిస్తే అప్పుడు మనం సర్వింగ్ చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. అప్పటికప్పుడు కాకుండా మనం ఖాళీ టైంలో ఇలా కొన్ని తరిగేసి పెట్టుకున్నామంటే ఈజీగా ఉంటుందన్నమాట. టిప్ నచ్చిందా? నచ్చితే వీడియోను లైక్ చేయండి. మన ఛానల్లో చాలా రకాల టిప్స్ ఉన్నాయండి, ఒకసారి వెళ్ళి చూడండి. మీకు నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి, ఇంకా ఇప్పుడైతే సమ్మర్ స్టార్ట్ అయిపోయింది కాబట్టి లెమన్ అయితే ఇంకా డైలీ వాడుతూనే ఉంటాం కదా. మనము లెమన్ రైస్ చేస్తూ ఉంటాము, లేదంటే లెమన్ జ్యూస్ తాగుతూ ఉంటాము, లేదంటే మజ్జిగలో కానీ అలా లెమన్ అయితే పిండుకుంటూ ఉంటాము. ఆ లెమన్ని మనం పిండేటప్పుడు ఇలా ఒక గిన్నెలకైతే పిండేస్తూ ఉంటాం కదా. పిండినప్పుడు విత్తనాలు కూడా దాంట్లోనే పడిపోతాయి. మళ్ళీ ఆ విత్తనాలను చేయి పెట్టి తీయాల్సి వస్తుంది. ఒక్క విత్తనం రెండు విత్తనాలు అయితే పర్లేదు, కానీ ఎక్కువగా నిమ్మరసం పిండినప్పుడు అవి తీయాలన్నా కూడా దాంట్లో చేయి పెట్టి తీయాలంటే కొద్దిగా ఇబ్బందిగా అనిపిస్తుంది. అలా కాకుండా ఇలా జాలిగంటే ఉంటుంది కదండి, ప్రతి ఒక్కరి ఇల్లులో అయితే ఇలాంటి గరిటెలు ఉంటాయి కదా. ఇలాంటి గంటె పైన మనం నిమ్మరసాన్ని పిండినామనుకో విత్తనాలు అనేది ఇక్కడే ఉండిపోతాయి, జ్యూస్ మాత్రం కిందికి దిగుతుంది. అందుకోసం అనేసి మనకి మళ్ళీ దాంట్లో చేయి పెట్టి తీయాల్సిన పని లేకుండా ఇలా కనుక పిండేసుకున్నామనుకో చాలా ఈజీగా అయిపోతుంది. మళ్ళీ మనం చేతులు పెట్టి తీయాల్సిన పని లేకుండా ఉంటుంది, టైం వేస్ట్ కాకుండా ఉంటుంది, బాగా యూజ్ అవుతుంది అనమాట. టిప్ నచ్చిందా? నచ్చితే వీడియోను లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ చూద్దాం. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే ఇంకా చింతపండు అయితే ఇప్పుడు సమ్మర్ స్టార్ట్ అయింది కాబట్టి చింతపండు బాగా దొరుకుతుంది. దొరికినప్పుడు ఎక్కువగా తెచ్చి వన్ ఇయర్ అయ్యేటట్టు స్టోర్ చేసుకుంటూ ఉంటాము. ఇంకా మనం చింతపండును స్టోర్ చేసుకోవాలంటే మనం అలానే పెట్టేస్తే కొన్ని రోజులకే నల్లబడిపోతుంది. అలా కాకుండా ఉండాలి, ఎన్ని నెలలైనా సంవత్సరమైనా కూడా కలర్ చేంజ్ కాకుండా పురుగు పట్టకుండా ఉండాలంటే ఫస్ట్ చింతపండును మనం తెచ్చుకున్న, నేనైతే కొద్దిగానే చూపిస్తున్నాను, ఎంత చింతపండు అయినా సరే తెచ్చుకున్న తర్వాత ఇలా ఒక గిన్నెలో కానీ లేదంటే ఒక డబ్బాలో కానీ వేసి ఫస్ట్ ఇది ఉంటలుంటలు లేకుండా ఇలా బాగా నీట్గా పొడి పొడిగా చేయండి. ఇప్పుడైతే ఇంకా సమ్మర్ కాబట్టి చింతపండు బాగా కొత్త చింతపండు వస్తుంది కదా, ఇంకా అందరైతే తెచ్చుకొని స్టోర్ చేసుకుంటారు. అలా స్టోర్ చేసుకునేటప్పుడు ఈ విధంగా స్టోర్ చేసుకున్నారంటే ఎన్ని రోజులైనా ఫ్రెష్గా ఉంటుందన్నమాట. ఇంకా ఇప్పుడైతే ఇలా పొడి పొడిగా తీసిన తర్వాత విత్తనాలు ఉన్నా లేదంటే ఏదైనా పీచు ఉన్నా మొత్తం తీసేసేయండి. తీసేసిన తర్వాత ఇప్పుడు ఇంకా మన ఇంట్లో కల్లుప్పు ఉంటుంది కదండి, పొడి ఉప్పు కాదు కల్లుప్పు. కల్లుప్పుని తీసుకొని మన చింతపండు క్వాంటిటీని బట్టి వేసేసేయాలి. వేసేసి దీన్ని బాగా ఇలా కలిపేసేయాలి. ఇలా ఉప్పు వేసి కలపడం వల్ల ఈ చింతపండు అనేది కలర్ నల్లబడకుండా ఫ్రెష్గా ఉంటుంది, పురుగు పట్టకుండా ఉంటుంది. దాన్ని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా లేదంటే మనం బయట డబ్బాలో బకెట్లో అలా పెట్టి పెట్టుకున్నా కూడా పాడవకుండా ఉంటుంది. చాలా బాగా యూజ్ అవుతుంది ఈ టిప్ అయితే. ఇప్పుడు సమ్మర్ కాబట్టి ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుంది. టిప్ నచ్చితే వీడియోను లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి.
నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే హాట్ బాక్స్ అయితే రోజు వాడుతూ ఉంటాం కదా. ఇడ్లీలు కానీ దోశలు కానీ వడలు కానీ ఏవైనా సరే రైస్ కానీ పెట్టుకోవాలంటే వాడుతూ ఉంటాము. మనం పెట్టినప్పుడు ఈ మూతకుండే ఆవిరంతా వాటిపైన పడి అవి చప్పగా అయిపోతాయి, తినడానికి కూడా అంత బాగోదు. అలాంటప్పుడు అయితే మనం ఏది పెట్టాలనుకుంటున్నామో అది పెట్టిన తర్వాత పైన ఇలా ఒక ప్లేట్ పెట్టేసి తర్వాత మూత పెట్టేసేయండి. దీని మూత ఆవిరి పన్న కూడా ఆ ప్లేట్ పైన పడుతుంది, కానీ మనం లోపల పెట్టిన టిఫిన్ పైన అయితే పడదనమాట. అందుకోసం అనేసి అవి మెత్తబడకుండా ఉంటాయి, ఫ్రెష్గా ఉంటాయి, ఎక్కువసేపు వేడిగా కూడా ఉంటాయి ఇలా మూత పెట్టడం వల్ల పైన. ఈసారి అయితే మనము దీంట్లో హాట్ బాక్స్లో ఏది పెట్టినా కూడా ఇలా మూత పెట్టేసి పెట్టండి, అస్సలు ఆవిరి అనేది పడకుండా ఉంటుంది, చాలాసేపు అయితే వేడిగా ఉంటుంది. నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, ఇంకా మనకైతే సమ్మర్ స్టార్ట్ అయింది కాబట్టి ఎండుమిరపకాయలు తెచ్చి మనం కారం పొడి పట్టించుకుంటూ ఉంటాము. తర్వాత ఈ ఎండుమిరపకాయలని తాలింపుల కోసమని కొన్ని అయితే అలానే పెట్టేసుకుంటాము, స్టోర్ చేసి పెట్టుకుంటాము. మళ్ళీ మనకు సంవత్సరం అంతా ఎండుమిరపకాయలు కావాలి కదా పప్పు తాలింపులకు, లేదంటే పచ్చళ్ళు చేసుకోవడానికి ఇలా అయితే చేస్తూ ఉంటాం కదా. అవి ఎన్ని రోజులున్నా బూజు పట్టకుండా నల్లబడకుండా ఉండాలంటే ఇలా అయితే చేయండి. స్టవ్ పైన ఒక కడాయి పెట్టేసి ఆ కడాయిలో ఈ ఎండుమిరపకాయలను వేసేసి లైట్గా అంటే ఊరికే వేడి అయ్యేటట్టు మాత్రమే వేయించండి. సిమ్లో పెట్టేసి ఇలా కొద్దిగా హీట్ అయినాయంటే మనకి ఎన్ని రోజులు మనం స్టోర్ చేసుకున్నా కూడా అవి బూజు అనేది పట్టదనమాట. చాలా ఫ్రెష్గా ఉంటాయి, కలర్ కూడా మారకుండా ఉంటాయి. ఇవి పూర్తిగా చల్లారాక ఇప్పుడైతే ఒక కవర్లో కానీ లేదంటే ఒక బ్యాగ్లో కానీ లేదంటే జిప్లాక్ కవర్లు వస్తాయి కదా వాటిలో కూడా పెట్టి పెట్టుకున్నామంటే ఇంకా మన సంవత్సరం అంతా పెట్టుకున్నా కూడా అస్సలు బూజు రావు, నల్లబడవు, టేస్ట్ మారవు, కలర్ మారవు, అలానే ఉంటాయన్నమాట. చాలా ఫ్రెష్గా ఉంటాయి. ఈసారి అయితే ఈ విధంగా స్టోర్ చేసి పెట్టుకోండి. ఎన్ని మిరపకాయలైనా ఇలానే స్టోర్ చేసుకోండి. నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే ఎగ్స్ అయితే ప్రతిరోజు వాడుతూ ఉంటాము ఉడకబెట్టుకోవడానికి, లేదంటే ఏదైనా కర్రీ చేసుకోవడానికి వాడుతూ ఉంటాం కదా. ఇవి మనం తెచ్చుకున్నప్పుడు ఎక్కడికైనా ఊర్లకు అలా వెళ్ళినప్పుడు మనము అవి ఇవి సమ్మర్ కాబట్టి త్వరగా పాడైపోతూ ఉంటాయి. మనం ఎన్ని రోజులున్నా ఫ్రెష్గా ఉండాలి, పాడవకుండా ఉండాలంటే ఇప్పుడు ఎగ్స్ తెచ్చుకున్న తర్వాత ఇలా అయితే ముందర వెనకాల ఇలా కొద్దిగా ఆయిల్ అప్లై చేయండి. ఆయిల్ ఆయిల్ అప్లై చేసి పెట్టడం వల్ల మనం ఎగ్స్ ఎన్ని రోజులు పెట్టినా కూడా అస్సలు చెడిపోవు అన్నమాట. సమ్మర్లో అయితే ఊరికనే ఎగ్స్ అనేది పాడైపోతూ ఉంటాయి, అలా అస్సలు చెడిపోకుండా ఉంటాయి అన్నమాట. ఇలా పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్న బయట పెట్టుకున్న ఫిఫ్టీన్ డేస్ ట్వంటీ డేస్ అయితే ఫ్రెష్గా ఉంటాయి. మనం ఫ్రిడ్జ్లో ఇలా పెట్టేసి మనం ఫ్రిడ్జ్లో పెట్టేటప్పుడు కూడా ఇలా ఒక సైడు కొద్దిగా క్రాస్గా ఉంటుంది కదా, అటు సైడు మాత్రమే ఇలా పెట్టాలన్నమాట. ఇలా పెట్టుకున్నామంటే ఎన్ని రోజులున్నా ఫ్రెష్గా ఉంటాయి. నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే రెగ్యులర్గా ప్రతిరోజు ఉదయం సాయంత్రం అయితే టీ తాగుతూ ఉంటాము. టీ మామూలుగా నార్మల్గా అయితే మనం టీ పొడి చక్కెర వేసి చేసుకుంటూ ఉంటాం. ఒక్కొక్కసారి యాలకులు, తర్వాత ఒక్కొక్కసారి అయితే అల్లము అలా వేసి మసాలా టీ కూడా చేసుకుంటూ ఉంటాము. రెగ్యులర్గా టీ చేసుకున్నప్పుడు తాగి తాగి బోర్ కొడుతుంది కదా, అలా కాకుండా అప్పుడప్పుడు ఇలా అయితే చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది, తాగడానికి కూడా బాగుంటుంది. టీ ఉడికిన తర్వాత దింపే ముందర మనమైతే ఏ కాఫీ పొడి అయితే మనం వాడతామో, బ్రూ కానీ నెస్కేఫ్ కానీ ఏదైతే మీకు మీ ఇష్టం, మీరు ఏదైతే వాడతారో అది కొద్దిగా హాఫ్ టేబుల్ స్పూన్ కంటే తక్కువగా వేసి కలిపేసి తర్వాత మనం టీ వడగట్టేసుకొని తాగేసినామంటే చాలా టేస్టీగా ఉంటుందండి. రెగ్యులర్గా తాగే టీ కంటే అప్పుడప్పుడు ఇలా కొద్దిగా ఫ్లేవర్ మార్చుకొని తాగినామంటే ఇది ఒక ఫ్లేవర్ చాలా టేస్టీగా ఉంటుంది. నెక్స్ట్ టిప్ అండి.
నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే గ్యాస్ స్టవ్ ప్రతిరోజు వాడుతూ ఉంటాము. మనము ఎంత నీట్గా పెట్టుకున్నా ఒక్కొక్కసారి సైడ్లకు మంట అయితే వస్తూ ఉంటుందన్నమాట. ఇప్పుడైతే కరెక్ట్గా వస్తుంది. ఒక్కొక్కసారి అయితే సైడ్లకు ఆ గ్యాప్లో అనేది మంట వస్తుంది. మంట వచ్చి ఆ మంట అనవసరంగా వేస్ట్ అయిపోయి గ్యాస్ అంతా వేస్ట్ అయిపోతూ ఉంటుంది. అలా రాకుండా ఉండాలి అంటే ఇదైతే చాలామంది అయితే రెగ్యులర్గా చాలామంది ఫేస్ చేస్తుంటారు. అలా రాకుండా ఉండాలంటే మన ఇంట్లో నెయిల్ పాలిష్ ఉంటుంది కదండి, ఆ నెయిల్ పాలిష్ని ఇలా చుట్టూరా అప్లై చేయండి ఆ బర్నర్కి. ఒక్క రూపాయి ఖర్చు లేకుండా మనము ఇంటి దగ్గరికి చేసేవాళ్ళు, రిపేర్ చేసేవాళ్ళు వచ్చిన వాళ్ళ దగ్గర చేయించుకోకుండా, గ్యాస్ వేస్ట్ కాకుండా ఇలా నెయిల్ పాలిష్ కనుక రుద్దేసి తర్వాత ఇది ఇంకొకటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏమంటే ఇది రుద్దిన వెంటనే పెట్టేసేయాలన్నమాట, ఆరిపోకూడదు. ఇలా ఆరిపోకుండా వెంటనే పెట్టేసినామంటే ఆ మధ్యలో ఉండే గ్యాప్లో అస్సలు గ్యాస్ అనేది బయటికి రాదనమాట. గ్యాస్ కొద్దిగా కూడా వేస్ట్ కాకుండా ఉంటుంది, చాలా రోజులు వస్తుంది, మనకి రెండు నెలలు పైగానే వస్తుందన్నమాట. టిప్ నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే ఇలాంటి సా మనమైతే ఏదైనా చపాతీ పైన కానీ బ్రెడ్ పైన వేసుకోవడానికి జాములు కానీ సాసులు కానీ వాడుతూ ఉంటాం కదా. మనం సాసులు అయితే పర్లేదు కానీ కొద్దిగా లిక్విడ్ మాదిరి ఉంటాయి. ఇలా జాము మనము బ్రెడ్ పైన పూసుకోవాలన్నప్పుడు చూడండి ఇలా గట్టిగా ఉంటుంది. దాన్ని మనం దీనికేసి కొట్టినా కూడా పడకుండా ఉంది చూడండి. అలా గట్టిగా ఉన్నప్పుడు దాన్ని మనము బాగా సాస్వి ఎలా లిక్విడ్ మాదిరి అయితే అలా చేసుకోవాలి అంటే ఇంత గట్టిగా ఉండేది పుయ్యాలని కూడా కొద్దిగా బ్రెడ్ పైన కష్టంగా ఉంటుంది కాబట్టి ఇలా ఒక ఫోర్క్ తీసుకొని ఇలా ఇలా బాగా అన్నామంటే అది లిక్విడ్ మాదిరి అయిపోతుంది అనమాట. ఒక రెండు నిమిషాలు అన్నామంటే చూడండి కొద్దిగా లూజ్ అయిపోతుంది. దీన్ని మనము బ్రెడ్ పైన కానీ చపాతీ పైన కానీ ఏ దానిపైన రుద్దుకొని తినాలన్నా కూడా చాలా ఈజీగా అయితే అప్లై చేసుకోవచ్చు అనమాట. మనం గట్టిగా ఉండేదాన్ని అప్లై చేసేదానికంటే ఇలా కొద్దిగా లూజ్గా చేసుకొని అప్లై చేసుకున్నామంటే మనకి ఎలా స్ప్రెడ్ చేసుకోవాలంటే చపాతీ పైన బ్రెడ్ పైన ఇంకా వేటి పైన చేసుకోవాలన్నా ఈజీగా చేసుకోవచ్చు. నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే చికెన్ తెచ్చుకున్నప్పుడు చికెన్ కర్రీ కానీ లేదంటే చికెన్ బిర్యానీ కానీ చికెన్ అయితే వాడుతూ ఉంటాం కదా. మనం ఎంత నీట్గా కడిగి చేసినా కూడా స్మెల్ అనేది వస్తుంది. అలా స్మెల్ రాకుండా ఉండాలంటే ఫస్ట్ అయితే ఒక గిన్నెలో నీళ్ళు తీసుకొని దాంట్లో నిమ్మకాయ ఒక హాఫ్ నిమ్మకాయ పిండేసి తర్వాత కొద్దిగా ఉప్పు వేసి ఈ చికెన్ ముక్కలు అయితే వేసేసేయండి. చికెన్ ముక్కలు వేసిన తర్వాత ఒక్క ఐదు నిమిషాలు అలానే వదిలేసేయండి. మనము చాలాసార్లు చికెన్ కర్రీ బయట తిన్నా ఒక్కొక్కసారి ఎక్కడైనా తిన్నా నీచు వాసన వస్తుంది. అలా నీచు వాసన వస్తే అస్సలు తినలేము కదా. అందుకని నీచు వాసన రాకుండా ఉండాలంటే ఒక ఐదు నిమిషాలు ఇలా నానబెట్టిన తర్వాత మనం ఏం చేయాలంటే ఇప్పుడైతే శుభ్రంగా కడగాలన్నమాట. తర్వాత మనం కర్రీ చేసుకున్నామంటే నీచు వాసన అనేది అస్సలు ఉండదు. నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే రెగ్యులర్గా టీ పొడి వాడుతూ ఉంటాం కదా. టీ పొడి బ్రాండెడ్ తెచ్చుకుంటే పర్లేదు, కానీ మనం లూజు టీ పొడి తెచ్చుకున్నప్పుడు అది మంచిదా కాదా, అది కల్తీ కలిసిందని కనుక్కోవాలంటే ఇలా ఒక స్పూన్ తీసుకొని ఆ స్పూన్ నిండా అరచేతులు అయితే వేసుకొని వేసి ఇలా బాగా నలపండి. ఇలా చేత్తో కనుక రెండు చేతులతో ఇలా నలిపినారంటే మనకి అది లూజ్ది తెచ్చుకున్నప్పుడు బ్రాండెడ్ కాదు కదండి, లూజ్ది తెచ్చుకున్నప్పుడు ఇలా టెస్ట్ చేసుకున్నారంటే మనము అది పిండి పిండిగా అయిపోయిందంటే అది మంచిది కాదు, కల్తీ కలిసిందని మనం గుర్తుపెట్టుకోవాలి. లేదు ఫస్ట్ మనం ఎలా ఉందో పొడి పొడిగా అలానే ఉంది అంటే అది మంచిది అని గుర్తుపెట్టుకోవాలి. అందుకోసం అనేసి మనం లూజు టీ పొడి తెచ్చుకునేటప్పుడు కానీ లేదంటే షాప్లో కూడా చెక్ చేసుకోవచ్చు, లేదంటే తెచ్చుకున్న తర్వాత చెక్ చేసుకొని మనం వాడుకోవచ్చు. టిప్ నచ్చితే వీడియోను లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే పాలు కానీ కర్రీస్ కానీ ఏదైనా కాగిన తర్వాత కానీ లేదంటే చేసిన తర్వాత కానీ మూతలు పెట్టేస్తూ ఉంటాం కదా. మూత అయితే ఇలా పెడతాము. మూత పెట్టిన తర్వాత మళ్ళీ మనం దాన్ని తీసినప్పుడు ఇలా బోర్లింగ్ చేసి పెట్టమన్నమాట, డైరెక్ట్గా ఇలానే పెట్టేస్తాము. ఇలా పెట్టడం వల్ల ఆ ప్లేట్లకు కింద ఏదైనా బండపైన ఉండేదంతా ప్లేట్కి అంటుకొని పోయి మళ్ళీ మనం కర్రీ పైన కానీ పాల పైన కానీ పెట్టినప్పుడు దాంట్లో పడిపోతుంది. అందుకోసం అనేసి ఈసారి మూతలు పెట్టేటప్పుడు ఎప్పుడైనా ఇలా బోర్లింగ్ చేసి పెట్టండి. మనం తీసి డైరెక్ట్గా పెట్టుకున్నా అసలు ఏమీ పడదనమాట. ఈ ఈసారి అయితే ఇలా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే యాపిల్స్ అయితే కట్ చేసుకుంటూ ఉంటాము. యాపిల్ కట్ చేసిన తర్వాత ఒక పది నిమిషాలు పెట్టేసినామంటే నల్లగా అయిపోతాయి అన్నమాట. ఆ నల్లగా అయిపోయినది మనం పిల్లలకు స్నాక్స్గా లంచ్ బాక్స్లోకి పెట్టాలన్నా లేదంటే మనం కూడా ఎక్కడికైనా బయటికి తీసుకెళ్లాలన్నా అస్సలు తినలేము కదా నల్లగా అయిపోతే. అలా నల్ల పడకుండా ఉండాలంటే మనం యాపిల్ కట్ చేసుకున్న తర్వాత ఒక గిన్నెలో నీళ్ళు తీసుకొని దాంట్లో ఉప్పు వేసి తర్వాత ఇలా యాపిల్ ముక్కలు అయితే వేయండి. వేసి ఒక రెండు నిమిషాలు ఇలా కొద్దిగా అట్లా కలిపినట్లు అనేసి అలానే వదిలేసేయండి. తర్వాత మనం ఒక బాక్స్లో కానీ మనం ఎక్కడికైనా బయటికి వెళ్తుంటే బాక్స్లో పెట్టుకొని వెళ్ళినా లేదంటే ఇంకా ఏదైనా ప్లాస్టిక్ డబ్బాలో పెట్టుకొని వెళ్ళినా ఎంతసేపు ఉన్నా కూడా నల్లపడకుండా అలానే ఉంటాయన్నమాట. నెక్స్ట్ టిప్ అండి, లాస్ట్ టిప్. చూడండి మనమైతే ఇలాంటి సిల్వర్ పాయిల్ పేపర్ అయితే మనం ఏదైనా తెచ్చుకున్నప్పుడు అంటే బిర్యానీస్ కానీ రోటీస్ కానీ తెచ్చుకున్నప్పుడు వస్తూ ఉంటాయి, లేదంటే మన ఇంట్లో కూడా ఉంటాయి కదండి. వాటిని వాటి ద్వారా ఒక మంచి టిప్ని అయితే ఈరోజు చూద్దాము. చూడండి ఇలాంటి సిల్వర్ పాయిల్ పేపర్ అయితే ఫస్ట్ ఇలా ముడిచేసేయండి. ముడిచేసిన తర్వాత ఇప్పుడు ఈ చిప్స్ తరిగే ప్లేట్ ఉంటుంది కదండి, కొబ్బరి తురిమేది అన్నీ ఒకటే దాంట్లో ఉంటాయి కదా. మనము మామూలుగా కత్తిపీటలను చాకులను అయితే సాన పట్టిస్తూ ఉంటాము, వీటిని అయితే సాన పట్టిలేము కాబట్టి ఇలాంటి సిల్వర్ పాయిల్ పేపర్తో ఇలా బాగా రుద్దేసేయాలన్నమాట. ఇలా మనం ఎక్కడెక్కడైతే తురుముతామో ఆ ప్లేస్లో ఇలా రుద్దేసినామంటే ఈ బ్లేడ్లు అనేది షార్ప్గా అయిపోతాయి అన్నమాట. మనం వీటిని సాన పట్టిలేము కాబట్టి ఈ విధంగా మనమే సాన పట్టుకోవచ్చు. షార్ప్గా అయిపోతాయి, మనం ఏది తరుక్కోవాలన్నా ఈజీగా ఉంటుంది. అలాగే పీలర్స్ను వాటిని కూడా ఇలా రఫ్ చేసినామంటే ఈ బ్లేడ్లు అనేది షార్ప్గా అవుతాయి. చాలా బాగా యూజ్ అవుతుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇవండి ఈరోజైతే టిప్స్ మీకు నచ్చాయా? నచ్చితే వీడియోను లైక్ చేయండి. మంచి మంచి టిప్స్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీటిలో ఏ టిప్ నచ్చింది అనేది కూడా తప్పకుండా కింద కమెంట్ బాక్స్లో అయితే కమెంట్ చేయండి. ఈ వీడియో చూసినందుకు thank you అండి. Thank you for watching. మరి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.